ప్రతి ఒక్కరూ నియమముతో ప్రాతస్నానమాచరించి విశేషముగా దీప ప్రజ్వలనం చేసి, అదేవిధంగా ఒక తులసి సేవనం, ధాత్రి అనగా ఉసిరి వృక్షమున్న చోట దీపం పెట్టి దాన్ని దామోదరుడుగా పూజించటం, శివ కేశవాది ఆరాధన చేయటం, నక్తాలు ఆచరించటం. ఆ దీపోత్సవం మన వరకు ఉంటే సరిపోదు, మన సమూహమంతా సంఘటితంగా చేయాలి అని చెప్పి nellore లో ఉన్నటువంటి కొంతమంది ఆస్తికులందరూ కలిసి ఈ లక్ష దీపోత్సవాన్ని 10 వసంతాల క్రితం మొదలుపెట్టారు. ఒక కార్యం తలపెట్టేటప్పుడు దానికి తోడ్పు చాలా అవసరం. నాటి నుండి తోడ్పుగా ఉండి తర్వాత సర్వము తానే బాధ్యతలు పూనినటువంటి వారు శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారి దంపతులు. బహుశా కాశీ విశ్వనాథుని యొక్క అలంకారంతో ఉన్న రోజు మేము ఇక్కడికి రావటం జరిగింది. ఒక సంవత్సరం 2 పర్యాయములు, ఒక పర్యాయం కళ్యాణ మండపంలో చేసినప్పుడు, ఒక పర్యాయం ఇక్కడ రావటం జరిగింది. ఇది మూడో పర్యాయం. అద్భుతమైనటువంటి జ్యోతిర్లింగ దర్శనం. భక్త వరదుడు ఈ కలియుగంలో ఇంకొక ముఖ్యమైనటువంటి ధర్మం ఉంది, నామస్మరణ. ఆ నామస్మరణ చేయుటకు ఎక్కడ పడితే అక్కడ అందరూ నామస్మరణ చేస్తాం, కానీ నామస్మరణకే ఒక కేంద్రంగా ఉన్నటువంటి మహాక్షేత్రం పండరీపురం. ఆ పండరీపురం పాండురంగుణ్ణి ఎంతో భవ్యమైనటువంటి సుందరమైనటువంటి మూర్తిని ఇక్కడ ప్రదర్శింపజేసి ఆనందాన్ని కలిగించారు భక్తులకి. ఇటువంటి ఆస్తిక్యముతో కూడినటువంటి కార్యక్రమములు సమాజంలో జరుగుట చేత సమాజంలో ఆస్తిక్య బుద్ధి కలుగుతుంది, జనంలో ధర్మశ్రద్ధ కలగాలి. మనం సుఖంగా జీవించాలంటే ధార్మికమైనటువంటి చింతన కలిగి ఉండాలి. ధార్మికమైన చింతన కావాలంటే ధర్మం అంటే ఏమిటో తెలుసుకోగలగాలి. ఆ ధర్మాన్ని తెలుసుకోవటానికి మూలం ఏమిటి అంటే వేదమే. కాబట్టి ఆ వేద ధర్మాన్ని మనం పరిరక్షించుటకు, ఆ వేదం చెప్పబడినటువంటి ధర్మాన్ని అనుష్ఠించాలి అంటే దాంట్లో కర్మోచితమైనటువంటి ఆ వేద ధర్మములు అనుష్ఠించుటకు మనకు కావలసింది గోవు నుంచి వచ్చేటువంటి క్షీరము, ఆజ్యము ఇత్యాదులు. కాబట్టి గోవులు వేదములు సుభిక్షంగా ఉంటే తద్వారా లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అని మన యొక్క విశ్వాసం. ఇక్కడ ప్రారంభంలో వస్తూ ఉంటే ఆ ప్రధానమైనటువంటి మార్గంలో చక్కగా గోమాతలు చక్కగా అక్కడ దర్శనమిచ్చాయి, వృషభమూర్తి దర్శనమిచ్చారు. ఇవన్నీ కూడా మనకి సంస్కృతికి, మన యొక్క మనుగడకి చాలా ప్రసిద్ధి అయినటువంటి ఒక స్ఫూర్తి. కావున ప్రతి ఒక్కరూ కూడా ప్రతినిత్యము, కేవలం కార్తీక మాసమే కాదు, ప్రతినిత్యము స్నాన దీపదాన ఇత్యాదులు ఆచరించండి. భగవన్నామాన్ని, భాగవత తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు దీపాన్ని ప్రజ్వలింపజేస్తున్నారు. ఈ దీపం ఒక సంకేతం దేనికి అంటే అజ్ఞానాన్ని నివృత్తి చేసుకున్నట్టుకు. అజ్ఞానం ఎక్కడుంది అంటే మన హార్దాంధకారం హృదయంలోనే ఉన్నది. అది తొలగాలంటే ఏం చేయాలంటే వెలుగు కావాలి. ఆ వెలుగు ఏమిటి అన్నారు. లోకమంతా కూడా దర్శింపబడాలంటే ఏం కావాలి అంటే సూర్యుడు ఉంటే దర్శింపబడుతుంది. ఆ సూర్యుడు అస్తమించినప్పుడు చంద్రుడు, నక్షత్రాలు, ఆ చంద్రులు నక్షత్రాలు కూడా లేనప్పుడు అగ్ని, దీపం పెడతారు. ఆ దీపం కూడా లేనప్పుడు బుద్ధి, ఆ బుద్ధిని కూడా ప్రచోదింపజేసేది లోపలున్న నేననే ఆత్మ చైతన్యం. అట్టి ఆత్మ చైతన్యాన్ని ప్రకాశింపజేసుకోగలటానికి ఒక సంకేతం ఈ యొక్క ఆత్మజ్ఞానంతో అజ్ఞానం విడి చక్కగా అద్వితీయమైనటువంటి ఆ అనుభూతి కలుగుతుంది. ఆ అనుభూతియే పరమార్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక, లౌకికంగా ఎంత ఉన్నా ఆధ్యాత్మికమైనటువంటి కాస్త సాధన లేకపోతే ఆ జీవనం పూర్ణత్వాన్ని చెందదు. కావున అది పూర్ణత్వాన్ని చెందించుకునే ప్రయత్నంగా ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా ఎల్లవేళలా ఉండక్కర్లే, ప్రాతకాలం లేచి కాస్త ప్రయత్నం చేసి కనీసం 24 నిమిషాలు తాను లౌకికమైన విషయములన్నింటినీ దూరం పెట్టి సాధన చేయగలిగితే ఏమీ లేకపోయినా రామనామాన్ని చేసిన వాడు ముక్తుడవుతాడు. కావున ఈ విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ ఇటువంటి ఆ నియమాన్ని పాటించండి. ప్రతి ఏడు సుమారు 10 ఏళ్లగా చాలా విశేషంగా శ్రద్ధ ప్రతి సంవత్సరానికి సంవత్సరం ఒక వైశిష్ట్యం పెరుగుతున్నది ఇక్కడ. ఇదే విధంగా ఎల్లవేళలా ఇలాగే సాగుతూ ఉండాలని, దీనికి సహకరించేటువంటి ఆ స్ఫూర్తిగా నిలిచినటువంటి ఆ దంపతులకి పరిపూర్ణంగా ఆశీర్వదిస్తూ ఎంతో ప్రయత్నంతో శ్రమ కూర్చి వీటిని సాధించేటువంటి ప్రయత్నంలో భాస్కర్ కానీ, ప్రభాకర్ గారు కానీ, ఇంకా ఇతరత్రా వీళ్ళందరికీ కూడా తోడ్పుగా ఉన్నటువంటి సహకార గణమందరినీ ఆశీర్వదిస్తూ మా భాషణాన్ని ముగిస్తున్నాను. హర నమః పార్వతీపతయే.